అన్నమయ్య కీర్తన. కరుణించవే నిజగతి బోధించవే, హరి నిన్ను కొలువగా అలసి ప్రాణి కరుణించవే నిజగతి బోధించవే. హరి నిన్ను కొలువగా అలసి ప్రాణి కరుణించవే నిజగతి బోధించవే. హరి నిన్ను కొలువగా అలసి ప్రాణి కరుణించవే నిజగతి బోధించవే. కలలో నింతుల కలసినట్లనే, కలలో నింతుల కలసినట్లనే వెలికాంతలలోడి వేడుకలు, వెలికాంతలలోడి వేడుకలు లలినిందుకగా లంపటములు బడి, లలినిందుకుగా లంపటములు బడి పలుమారు నూరక బడలి ప్రాణి, పలుమారు నూరక బడలి ప్రాణి కరుణించవే నిజగతి బోధించవే. కరుణించవే నిజగతి బోధించవే. హరి నిన్ను కొలువగా అలసి ప్రాణి కరుణించవే నిజగతి బోధించవే. నిన్నటి ఆహార నిజ రుచి వలనే, నిన్నటి ఆహార నిజ రుచి వలనే అన్నువనిప్పటి ఆహారము, అన్నువనిప్పటి ఆహారము ఎన్న నిందుకే ఇడుముల బొరలుచు, ఎన్న నిందుకే ఇడముల బొరలుచు కన్నగతుల కడు కలిగి ప్రాణి, కన్నగతుల కడు కలిగి ప్రాణి. ఎన్న నిందుకే ఇడుముల బొరలుచు కన్నగతుల కడు కలగి ప్రాణి కరుణించవే నిజగతి బోధించవే. హరి నిన్ను కొలువగా అలసి ప్రాణి కరుణించవే నిజగతి బోధించవే. పరుసము సోకిన బంగారము వలె, పరుసము సోకిన బంగారము వలె పరమ భాగవత పట్టములు, పరమ భాగవత పట్టములు పరుసము సోకిన బంగారము వలె పరమ భాగవత పట్టములు. అరయగ శ్రీ వెంకటాధిప, అరయగ శ్రీ వెంకటాధిపని కృప ఇరువుగగని తుదకెక్కి ప్రాణి. అరయగ శ్రీ వెంకటాధిప నీ కృప ఇరువుగా గని తుదికెక్కె ప్రాణి. అరయగ శ్రీ వెంకటాధిప నీ కృప ఇరవుగగని తుదకెక్కి ప్రాణి. సరిగమ సగమ గమగ సగమ నిదని సా సనిద సా సగమ సగమ గమగ నిదని సా గమ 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 సరిగమ సగమ గమగ సగమ సగమ నిదస సనిదస సరిగమ. కరుణించవే నిజగతి బోధించవే హరి నిన్ను కొలువగ అలసి ప్రాణి. కరుణించవే నిజగతి బోధించవే హరి నిన్ను కొలువగ అలసి ప్రాణి. కరుణించవే నిజగతి బోధించవే హరి నిన్ను కొలువగ అలసి ప్రాణి. కరుణించవే నిజగతి బోధించవే. కరుణించవే నిజగతి బోధించవే.